Tirupati జిల్లాలోని ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ ఆధ్వర్యంలో పనిచేస్తున్న కమ్యూనిటీ హెల్త్ సెంటర్ వైద్య సిబ్బంది దశాబ్దాల కాలం అపరిష్కృతంగా ఉన్న తమ సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ ఆధ్వర్యంలో పనిచేస్తున్న కమ్యూనిటీ హెల్త్ సెంటర్ల వైద్య సిబ్బంది ఈ నెల పదహారవ తేదీ నుండి వారి సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలో నిరసన కార్యక్రమాలు చేపట్టారు. అందులో భాగంగా సోమవారం Tirupati జిల్లాలో పనిచేస్తున్న కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ వైద్య సిబ్బంది Andhra Pradesh mid level health providers మరియు కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో Tirupati జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు మాట్లాడారు. ఆయుష్మాన్ భారత్ నిబంధన ప్రకారం ఉద్యోగ భద్రత కల్పించాలని, ఎన్హెచ్ఎం ఉద్యోగులతో సమానంగా ఇరవై మూడు శాతం వేతనం సవరణ జరగాలని డిమాండ్ చేశారు. అలాగే పని ఆధారిత ప్రోత్సాహాలను క్రమబద్ధీకరించాలని, ఇంకా ఈఎఫ్ పిఎస్ఐ పునరుద్ధరించాలని తెలిపారు. క్లినిక్ అద్దె బకాయిలను వెంటనే చెల్లించి క్రమబద్ధీకరించాలని వారు కోరారు. ఎఫ్ఆర్ఎస్ నుండి సిహెచ్ఓలను మినహాయింపు ఇవ్వాలని, H R policy, increment, transfer, expense సెలవులు అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో సమస్యలను పరిష్కరించేంత వరకు నిరసన కొనసాగిస్తామని వారు హెచ్చరించారు.